Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పెళ్లి మండపానికి బంధువులు అంతా కూడా వచ్చేస్తారు. పెళ్లి కొడుకులను తీసుకురండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో అప్పుడు మిత్రను అరవింద, సంజయ్ని తన తల్లిదండ్రులు తీసుకుని వస్తూ ఉంటారు. మిత్ర, సంజయ్ ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురు పడతారు. సంజయ్ భయం భయంగా మిత్ర వైపు చూస్తూ ఉంటాడు. తర్వాత ఇద్దరు కూడా పెళ్లి పీటల మీద కూర్చుంటారు. ఇప్పుడు పెళ్లి కూతుర్లను కూడా పిలవండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఇకప్పుడు లక్ష్మిని, మనీషాని తీసుకుని వస్తూ ఉంటారు. లక్ష్మిలో కంగారు ఉంటుంది, మనీష ఏమో ఆనందపడిపోతూ ఉంటుంది. లక్ష్మిని సంజయ్ పక్కన కూర్చోబెడతారు, మిత్ర పక్కన మనీషాని కూర్చోబెడతారు. ఇప్పుడు మాంగళ్య ధారణ కానివ్వండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే మిత్ర చేత్తో తాళి పట్టుకొని లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. మనీష ఆనందంతో మిత్ర చేత ఎప్పుడెప్పుడు తాళి కట్టించుకుంటానా అని చెప్పి చూస్తూ ఉంటే ఇకప్పుడు లక్ష్మి మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. సంజయ్ నిజంగానే లక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉండడంతో లక్ష్మి చాలా భయపడిపోతూ ఉంటుంది. మనీష మెడలో మిత్ర తాళి కడుతూ ఉంటాడు.